లేపనా? మీరు వచ్చింది తెలియక పడుకోనే ఉన్నారు జంటి బిడ్డలా నిద్రపోతున్నాడు నిద్ర చెడగొట్టడాన్ని మించిన పాపం మరోటి లేదమ్మా అన్న కబురు పెట్టుంటే నేనే వచ్చుండవాణ్ణి కదన్నా స్వామి మీరు పెట్టిన ముహూర్తానికి వచ్చేసాం కానీ తమ్ముడు మంచి నిద్రలో ఉన్నాడు అందుకే కొంచెం లేట్ అయింది ఇప్పుడు ఎవడో ఉన్నారమ్మా తమ్ముడు బెడ్రూమ్ లోనే బెడ్రూము దక్షిణంలో ఉంటే నమ్మకు సాధకం దక్షిణంలో స్వామి తమ్ముడిని దక్షిణ వైపు తీసుకొచ్చేశాం ఆ కు మూలా నక్షత్రం అదిలో కేతు మూడో స్థానంలో ఇరుకు మనది రాహు ఆరో స్థానంలో ఇరుకు అదుకే లోహానికి సంబంధించిన ఆయుధం ఏది యూస్ పడినవద్దుమ్మా లోహం కానిదా తెలియక చేసే పనంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు అన్నీ మనం తెలిసే చేస్తాం మనం చేసే తప్పులో క్షమిచ్చారనే తప్పు నమ్మక ద్రోహం దానికి ఏ దేశంలోనూ శిక్షణదే లేదు ఎందుకు చెప్పనా మనకి నమ్మక ద్రోహం చేసిన వాళ్ళని మనమే శిక్షించాలి అందులో ఉన్న సంతోషమే వేరు ఏంటి బామా కుక్కలనే జాగర్తలాగా మీరు దయ్యలనే జాగర్తని బోర్డు పెడతారు ఎవర్ ఎవర్ ఇంట్లో ఏమున్నాయో వాటి గురించే కదమ్మా బోర్డు పెడతారు ఏంటి బామా కథలు చెప్తున్నారు కథలు కాదమ్మా చరిత్రే ఉంది ఆ కాలంలో నా మొగుడు కొచ్చి నడిచి వస్తున్నాడంటే భూతాలు దయ్యాలు పారిపోయేవి ఒకసారి ఈయన మీదకే రెండు చిన్న దయ్యాలను ఉసిగొల్పారు చిన్న దయ్యాలకు చిన్న కథ చెప్పి జట్టి వేసి వాకిట్లో కట్టి పడేశారు ఆ రోజు నుంచి ఆ చిన్న దయ్యాలు ఇంటిని విశ్వాసంగా కాపలాగాస్తున్నాయి వెళ్ళమ్మా వాటిని డిస్టర్బ్ చేయకుండా వెళ్ళమ్మా

ఆత్మలతో మాట్లాడాలా ఫైవ్ థౌసండ్ అదర్ లాంగ్వేజ్ మాట్లాడాలా టెన్ థౌసండ్ లేదండి బ్యాంక్ నుంచి వచ్చాను కాశ్మీర సార్ తో మాట్లాడాలి ఓ శుభం భుయా జాఫీ గివ్ షేక్ కమాన్ కమాన్ పెడితే వద్దులే ఏంటమ్మా రక్తం పెట్టడానికి ఎంతసేపా పాపం ఆకలి మీద ఉన్నాయి పూజలో ఉన్నాను అందుకే లేట్ అయింది ఇప్పుడు ఏంటి అంతవరకు తట్టుకోలేవు ఆకలి మీరు గమనాపం చేసి వీటిని బాగా చెడగ అసలు ఎప్పుడు ఇలా బిహేవ్ చేయవు మీరు రండి మీది ఫ్రెష్ రక్తం కదా అందుకే ఎగబడుతున్నాయి సమర్పించాలి సమర్పించాలి పాలు హుండీ మీద పడిపోకండి అందరూ మెల్లగా రండి పాలు పొయ్యగా పొయ్యగా ఆత్మలు ఆశీర్వదించి అష్టైశ్వర్యాలు పొంగి పొరులుతాయమ్మా గుడ్డులు పట్ పట్మని పగిలితే మీ పాపాలు పటాపంచలై సకల సంపదలు నాకు ఏ మతమైనా ఆశీర్వచనాలకు అడ్వాన్స్ కట్టిన వాళ్ళంతా అప్రమత్తంగా ఉండండి ఆత్మల ఆజ్ఞ వచ్చిన వెంటనే ఆలస్యం చేయకుండా పిలుస్తాను హుండీని తాకి దండం పెడితే సరిపోదమ్మా మనసు పెట్టమ్మా నీ కంటికది ఒట్టి హుండీలా కనిపించొచ్చు కానీ నా కంటికది పేదల పెన్నిదమ్మా మనసుతో చూడమ్మా నువ్వు వేసే ప్రతి నోటు ఆహార స్త్రీగా మారి పేదల ఆకలి తీరుస్తుందమ్మా కనీసం ఇద్దరు పిల్లల కడుపు నిండేలా వెయ్యమ్మా శ్రీమంతుల దత్త తీసుకోమని చెప్పు చల్లగా ఉండమ్మా తర్వాత రండి తోసుకు రాకూడదమ్మా వరుసలో రావాలి కదా తెల్ల పిల్ల నిలబడింది కదా బ్యాంక్ నుంచి వచ్చాను బ్యాంక్ నుంచా అయితే నువ్వు ముందు అమ్మా నువ్వు పోమా డబ్బు తీసుకొచ్చావా అమ్మా లేదండి ఇప్పుడే కస్టమర్ వస్తారు అకౌంట్ ఓపెన్ చేశారు అకౌంట్ లో డబ్బు ఉంది కదమ్మా లేదండి పాస్ బుక్ ఏటీఎం కార్డ్ చెక్ బుక్ అన్నీ తీసుకొచ్చాను మరి అయితే చెక్ బుక్ పెట్టుకుని డబ్బు ఇవ్వచ్చుగా కుదరదండి అన్ని కాశ్మీర సార్కే ఇవ్వాలి ఏంటమ్మా దేనికి సింకకుండా మాట్లాడుతున్నావు నిన్ను నమ్మితే తెల్ల పిల్లని కూడా పంపించేశానే ఎక్కడా పిల్ల నా థీసిస్ గురించి మాట్లా జీసస్ అంటే నువ్వు కృష్ణవమ్మ ఆ మీరు మాత్రమేప్పుడు ఉంటుంది సంతోస్ కాదు సార్ థీసిస్ థీసిస్ అంటే రీసెర్చ్ దెయ్యాలు ఆత్మలు పిశాచ్ల గురించి నేను రీసెర్చ్ చేస్తున్నాను సార్ కానీ దీనికి సంబంధించి నేను మీట్ అయిన ప్రతి ఒక్కళ్ళు పక్క ఫ్రాడ్ సార్ దేవుడి దెయ్యమని వాళ్ళ పేరు చెప్పి బిజినెస్ చేసి ఫ్రాట్ వంటి కాదు సార్ వీళ్ళందరిని చిక్కుచుక్క సారీ సార్ నన్ను మీరేం తప్పుగా అనుకోకండి నేను కలిసిన వాళ్ళందరూ అలాంటి వాళ్ళే ఇంక ఈ డ్రాప్ చేద్దామని డిసైడ్ అయినప్పుడే కాశ్మీరా సార్ని టీవీలో చూశాను ఎలాగైనా ఆయన దగ్గరే చేరాలని ఫిక్స్ అయిపోయాను కాకికి ఈ రోజు ముద్ద పెట్టలేదామ్మా నన్న పెట్టం మర్చిపోయాను చూసావా తాతగారు అలిగారు వెళ్ళి తాతగారు అన్నం పెట్టు ఇందాకేదో చెబుతున్నా నేను మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయనండి నేను ఏం చేసినా సైలెంట్ గా చేస్తాను నేను సైడ్ లో నుంచుని మీరు చేసే అద్భుతాల్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తాను కెమెరాలో క్యాప్చర్ చేస్తావా షూట్ చేసి టీవీ ఛానల్స్లో షో వేస్తావా ఎప్పుడైతే గుళ్ళోకి కెమెరాలు ఎలక్ట్రిక్ డ్రమ్లు వచ్చాయో అప్పుడే దేవుళ్ళందరూ స్ట్రైక్ చేసి వాకింగ్కి వెళ్ళిపోయారు తెలుసా అటువంటి దారుణాలన్నీ మా ఆలయంలో జరగడానికి నేను ఒప్పుకొన్ను బయలుదేరు పోనీ కెమెరా వదిలేండి సార్ నా తీసేసి హెల్ప్ చేస్తే అనాథ పిల్లలకి రెండు లక్షలు డొనేషన్ ఇస్తాను సార్ ఏమిటమ్మా నువ్వు పసిపిల్లల పేరు చెప్పి ఈ కఠినాత్ముని కరుణామయుణ్ణి చేసేసావు ముందు అడ్వాన్స్ డబ్బులు ఇచ్చుకోమ్మా లేదండి కాశ్మీర సార్ దగ్గర చేరిన తర్వాత రా క్యాష్ ఇదిగో క్యాష్ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేశారు కదా అందుకే చెక్ బుక్ పాస్బుక్ ఏటీఎం కార్డ్ అని పర్సనల్ గా ఇద్దామని పాప నీ దగ్గర అసిస్టెంట్ గా చదాలని ఆశపడుతోంది అంతే సార్ ప్లీజ్ సార్ ఇదేమైనా ఇన్స్టిట్యూటా రేపు కనిపించవచ్చు ఆ ఎల్లుండి వచ్చినప్పుడు పని జరగదో బయలుదేరు బయలుదేరు బావ మాటంతే మాట ఆ వెళ్ ఆ వెల్ వెళ్ళు ఎల్లుండి వచ్చేసే ఎల్లుండి వచ్చేసే అయ్యో రెండు లక్షలే రాష్ట్రంలో సంచలనం సృష్టించిన రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజేష్ మరియు వారి కుటుంబ సభ్యుల్ని హత్య చేయబడిన కేసుని సిబిఐకి బదిలీ చేయబడింది రాజేష్ కేసు వెళ్ళిపోయింది అయితే ఎన్నమ్మా ఈ తిరుమేని ఉండేంత వరకు ధనకోటికి ఏమీ కాదు ఈ ఎఫ్బీఐ సిబిఐ ఎలా ఉంగ రాజకీయ పయనంలో చిన్న స్పీడ్ బ్రేకర్ మాదిరి రాహు మూడో స్థానం నుంచి చంద్రుణ్ణి రాలే చిన్న గ్రహణం మాదిరి చిన్న చిన్న ఆటంకాలు వస్తూనే ఉంటాయి పిన్నే నిప్పులో కాలిపోనాలు భస్మ నుంచి బయటికి వచ్చే ఫీనిక్స్ పక్షి లాంటి వారు మీరు ధైర్యంగా పోయిటరండి వస్తా సిగ్మన్ ఫ్రైడ్ సిద్ధాంతాలను సిద్ధుల సంసిద్ధతను కలిపి మా అన్నయ్య కాశ్మోరా కనిపెట్టిన సరికొత్త అమ్మ కాశ్మోరాని కన్సల్ట్ చేశాను కన్విన్స్ కాలేదు సర్ అకౌంట్ నంబర్ చెప్తే నేను క్యాష్ డిపాజిట్ చేస్తా ఆత్మల ఆశీర్వాదం నీకు అమోఘంగా ఉందమ్మా రేపు నాలుగు గంటలకు రా నీ పరిశోధన ప్రాబ్లం ని పరిష్కరించమంటాను సరే అమ్మా నువ్వు నెంబర్ ఏదో చెప్తే తన డబ్బులు వస్తుందట ఆ పని కాని ఫైవ్ జీరో వన్ డబల్ జీరో డబల్ జీరో ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ సెవెన్ టూ వన్ ఐఎఫ్ఎస్సి డబల్ జీరో టూ ఫోర్ వేసే